Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం నూట పన్నెండో అధ్యాయం ఏడో వచనం. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. కీర్తనాకారుడు ప్రభువుని ఆశ్రయించిన ఏ వ్యక్తి అయినా తప్పకుండా స్థిరంగా ఉంటారు, వాళ్ళ హృదయం స్థిరంగా ఉంటుందని చెప్తున్నాడు. ఇది వంద శాతం నిజం కదా. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? ఈరోజు నీ ఆశ్రయం ఎవరు? ఎవరిని ఆశ్రయించి నువ్వు కొనసాగుతున్నావు? దేనిని బట్టి ఇంకా దేనిని ఆశ్రయంగా చేసుకుని నీవు అహంకారంగా ప్రవర్తిస్తున్నావు? నీ ప్రభువే నీకు ఆశ్రయంగా ఉండాలని నీకు అర్థం అవటం లేదా? నీకు తెలియదు ఆ విషయం? నీ హృదయం నీ ప్రభు మీద పూర్తిగా ఆనుకోవాలని నువ్వు అర్థం చేసుకో ఈరోజు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, యెహోవాను ఆశ్రయించిన ఎవరైనా సరే వాని హృదయం స్థిరంగా ఉంటుంది అంటున్నాడు. నిజమే, ఆయన్ని ఆశ్రయించిన వారు మంచి భక్తి చేయగలుగుతారు, స్థిరంగా ఉండగలుగుతారు. ఈ లోకంలో ఉన్న ధనాన్ని కానీ, బలాన్ని కానీ, ఆస్తిపాస్తులను కానీ, అందచందాలను కానీ, స్నేహితులు బంధువులను కానీ, ఇలా దేన్ని కూడా నీవు ఆశ్రయంగా చేసుకోవడానికి వీల్లేదు. వారెవ్వరూ కూడా అవేవి కూడా నిన్ను కాపాడవు. కాపాడేవాడు యేసు మాత్రమే. కాబట్టి నీవు నీ హృదయంలో స్థిరత్వం కలిగి ఆయన్ని ఆశ్రయించి ఆయన మీద ఆధారపడు. అట్లా నీవు వెళ్ళినప్పుడు దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నీవు నీ ప్రభువులో స్థిరమైన భక్తినే చేయగలగాలి. చంచలమైన మనసు, ఆలోచన కూడా నీకెక్కడా ఉండకూడదు. ఏం జరిగినా నీ ప్రభువుని నీవు విడిచిపెట్టకూడదు. నీ స్థితిగతులు ఎలా ఉన్నా సరే నీవు కేవలం ఆయన్నే ఆశ్రయంగా చేసుకుని ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఇటువంటి అనుభవంలో లేకపోయినా ఇక మీదట అటువంటి అనుభవంలోకి రావాలని ప్రభు నీతో ఈ వాక్య భాగం ద్వారా సూటిగా మాట్లాడుతున్నారు. వాక్యం నీ వద్దకు వస్తుంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా సరిచేసుకోను. నీవు నీ ప్రభువుని నీవు హృదయపూర్వకంగా ఆశ్రయిస్తే నీకు అన్నింటా అన్ని విషయాల్లోనూ ప్రభు నీకు విజయం ఇస్తారు. ఇంకెందుకు ఆలస్యం? మరి ఇప్పటి వరకు నువ్వు ధనము బలము ఆశ్రయంగా అనుకుంటున్నావేమో, వాటిని విడిచిపెట్టి ప్రభువుని ఆశ్రయంగా చేసుకుని ముందుకు వెళ్ళు. ఆమేన్.